హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగున్నారని ఆశిస్తున్నాను. ఈరోజైతే ప్రతి ఒక్కరికి ప్రతి ఇంటికి బాగా యూజ్ అయ్యే వీడియో ఇది. ప్రతి ఇంట్లో ప్రతి ఒక్కరూ ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటారు. అలా ఉండాలని కోరుకునే వారికి ఈ వీడియో అయితే చాలా చాలా హెల్ప్ అవుతుంది. నిమ్మకాయతో ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు మన బాడీకి అందుతాయి. ఇక్కడ చూస్తున్నారు కదా, నిమ్మకాయలు ఎంత నీట్గా ఎంత నిగనిగలాడుతూ చాలా బాగున్నాయి కదా, చాలా ఫ్రెష్గా ఉన్నాయి. నాకైతే 3 కాయలు 10 రూపాయలు పడింది. మామూలుగా అయితే ఒక కాయ 10 రూపాయలు, ఇది పెద్ద సైజు కాబట్టి. కానీ హోల్సేల్ మార్కెట్లో కొనడం వల్ల ఆ రేటుకు వచ్చాయన్నమాట. నిమ్మకాయలు తక్కువ రేటుకి దొరికేటప్పుడే ఇలా చేసి పెట్టుకుంటే సంవత్సరం అంతా మనం ఈజీగా వాడుకోవచ్చు. నిమ్మకాయ వల్ల కలిగే ప్రయోజనాలు మన బాడీకి అలాగే మన ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ కలుగుతాయి. చూస్తున్నారు కదా, నిమ్మకాయలను నేనైతే 2 సార్లు నీళ్లు మార్చి బాగా కడుక్కోవడం జరిగింది. కడుక్కున్న నిమ్మకాయలను తడి లేకుండా బట్టతో తుడుచుకోవాలి. ఇలా తడి లేని నిమ్మకాయలను మనకు నచ్చిన సైజులో కట్ చేసుకోవాలి. ఈ కాయలు పెద్దగా ఉన్నాయి కాబట్టి నేను ఒక కాయని 8 ముక్కలుగా కట్ చేసుకుంటున్నాను. నిలువుగా కట్ చేసుకున్నా పర్వాలేదు, ఇలా చిన్న చిన్న ముక్కల్లా కట్ చేసుకున్నా పర్వాలేదు. నిమ్మకాయ తినడానికి కొంచెం పులుపు ఎక్కువగా ఉంటుంది కాబట్టి చిన్న ముక్కలైతే మనం తినేటప్పుడు ఇబ్బంది పడకుండా వేస్ట్ చేయకుండా ఉంటాము. ఇప్పుడు ఆ నిమ్మ ముక్కలన్నిటినీ తడిలేని ప్లాస్టిక్ డబ్బాలో వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత అరకప్పు రాళ్ల ఉప్పును వేసుకుంటున్నాను నేను. మనం తీసుకున్న నిమ్మకాయల క్వాంటిటీని బట్టి మనం ఉప్పు అనేది యాడ్ చేసుకోవాలి. ఎండ అవసరం లేకుండా ఈ పద్ధతిలో చేస్తే కొత్త వారు కూడా చాలా ఈజీగా చేసేయచ్చు. నేనైతే ఇవి పెద్ద కాయలు కాబట్టి 15 కాయలు తీసుకోవడం జరిగింది. ఈ 15 కాయలకు నేను అరకప్పు ఉప్పును వేసి బాగా కలుపుకొని మూత పెట్టుకొని పక్కన పెట్టుకొని మూడవ రోజున మూత తీసి ఇలా ప్లాస్టిక్ కవర్లో వేసుకొని 1 గంట సేపు నీడలో ఆరబెట్టడం జరిగింది. ఇలా నీడలో 1 గంట సేపు అయినా ఆరబెట్టడం వల్ల వాటిలో ఉన్న చెమ్మ అయితే కొద్దిగా పోయిందని చెప్పుకోవచ్చు. ఇప్పుడు అవే ముక్కలను మరలా అదే డబ్బాలో వేసుకుంటున్నాను. అందులో కొద్దిపాటి జ్యూస్ ఉంది కదా, ఆ జ్యూస్ బాగా కలిపేసుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత 50 గ్రాముల పచ్చికారంను వేసుకోవాలి. ఈ పచ్చికారం వేసిన తర్వాత బాగా కలుపుకోవాలి. ఇలా చేసి మనం సంవత్సరం పాటు నిల్వ పెట్టుకుంటే నీరసంగా ఉన్నప్పుడు, జ్వరం వచ్చినప్పుడు, వామిటింగ్ సజెషన్ వచ్చినప్పుడు, జర్నీస్ చేసేటప్పుడు ఇలా చాలా రకాలుగా ఈ nimma pachadi అనేది మనకు ఉపయోగపడుతుంది. తక్కువ తక్కువగా 2-3 సార్లు చేసుకొని పెట్టుకుంటే సంవత్సరం అంతా సరిపోతుంది. ఇప్పుడు కారం కలిపి పెట్టుకున్న తర్వాత ప్యాన్ వేడి చేసుకొని ప్యాన్లో 1 కప్పు వేరుశనగ నూనెను వేసుకోవాలి. నూనె వేడెక్కిన తర్వాత 1 చెంచా ఆవాలు, 4 చెంచాల పచ్చిశనగపప్పును వేసుకొని కమ్మటి వాసన వచ్చే వరకు వేయించుకోవాలి.
ఇప్పుడు 6 ఎండుమిర్చిని ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే 10 నుంచి 15 వెల్లుల్లి రెబ్బలను లైట్గా మెదిపి 4 కరివేపాకు రెబ్బలను వేసుకొని కమ్మటి వాసన వచ్చే వరకు వేయించుకోవాలి. పోపు వేసిన తర్వాత ఇలా కలుపుతూ వేయించుకుంటే మాడిపోకుండా చక్కగా వేగుతాయి. పోపు వేగిన తర్వాత చివరగా అర చెంచా ఇంగువ వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని కొద్దిగా చల్లార్చుకోవాలి. ఇలా చల్లారిన పోపును కారం కలిపి పెట్టుకున్న నిమ్మ బద్దల్లో వేసుకోవాలి. పోపు వేసుకున్న తర్వాత బాగా కలుపుకోవాలి. నిమ్మ బద్దలు ఎండలో ఎండబెట్టేటప్పుడు చేతితో పిండకుండా ఎండబెడితే మనకి జ్యూస్ అనేది ఎక్కువ రాకుండా ముక్కలకే ఆ జ్యూస్ అనేది పడుతుంది. ఉప్పు సరి చూసుకొని అవసరం అనుకుంటే కొద్దిగా యాడ్ చేసుకోవచ్చు. ఇలా చేసి పెట్టుకుంటే సంవత్సరం పాటు చక్కగా పచ్చడి పాడవకుండా మంచి కలర్ఫుల్గా ఉంటుంది. నీరసంగా ఉన్నవారు త్వరగా కోలుకోవాలన్నా, వ్యాధి నిరోధక శక్తి బాగా పెరగాలన్నా, అలాగే సీజన్ మారేటప్పుడు మనకి ఏ జలుబు దగ్గు దరిచేరకుండా ఉండాలన్నా ఈ నిమ్మ పచ్చడి ఎంతో హెల్ప్ చేస్తుంది. ఎండ అవసరం లేకుండా నీడలో ఒక గంట మాత్రమే ఉంచి ఇలా పచ్చడి కలిపేసుకుంటే పచ్చడి గట్టిగా అవ్వకుండా, పచ్చడిలోని నిమ్మ ముక్కలు గట్టిగా అవ్వకుండా చాలా మెత్తగా స్మూత్గా సాఫ్ట్గా ఉంటాయి. ఈ పద్ధతి ఈసారి ట్రై చేసి చూడండి. ఇది రెండవ రోజున నేను చూపిస్తున్నానండి. చూస్తున్నారు కదా, నేనైతే ఒక కప్పు ఆయిల్ మాత్రమే వేసాను. మరుసటి రోజు మరలా అరకప్పు నూనెను వేడి చేసి చల్లారిన తర్వాత మరలా కలిపాను. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆరోగ్యంగా ఉండండి, ఆనందంగా ఉండండి.